కొత్త రేషన్ కార్డులపై కదలిక వచ్చింది, అర్హులందరికీ ఇస్తామని కలెక్టర్ ప్రకటన. సో జిల్లాల వారీగా కలెక్టర్లు అయితే అందరికీ కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు, కొత్త రేషన్ కార్డులు కావాలని, పేర్లు నమోదు చేయాలని కోరుతూ అర్హులైన ప్రజలు పలుమార్లు ప్రజావాణిలో దరఖాస్తులు అందించారు. అర్జీలు ఇచ్చిన వారి పేర్లు ఏమీ కూడా సర్వేలో జాబితాలో కనిపించకపోవడంతో నివ్వెరపోయారు. ఇటీవల నిర్వహించిన కుటుంబ సర్వేను పరిగణలోకి తీసుకున్నారని తేలటంతో ఆ సమయంలో తాము నమోదు చేసుకున్న రాలేదని తెలుసుకొని గందరగోళానికి గురయ్యారు. వీరంతా స్థానిక కార్పొరేటర్ల ఇళ్ల చుట్టూ, నగరపాలక కార్యాలయాల చుట్టూ అర్జీలు పెట్టుకొని తిరిగారు. అర్హులైన తమ పేరు సర్వే అధికారుల వద్ద లేదని వాపోయారు. ఇలాంటి వారందరూ కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం కలెక్టర్లతో ప్రకటన చేయించడంతో ఊపిరి పీల్చుకున్నారు. సో మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు, అర్హత ఉన్నవారు అందరికీ కూడా రేషన్ కార్డు అందజేస్తామని, ఇది నిరంతర ప్రక్రియ అని జిల్లా కలెక్టర్లు తెలిపారనమాట. అయితే గ్రామ సభల్లో, వార్డుల్లో, ప్రజాపాలనా సేవా కేంద్రాల్లో దరఖాస్తులు సమర్పించిన పరిశీలన ఇస్తామని చెప్పారంటే ఇక్కడైతే చెప్పుకోవచ్చు. అంటే మనకి గ్రామ సభల్లో ఇవ్వచ్చు, అదేవిధంగా వార్డుల్లోని, అదేవిధంగా ప్రజాపాలన సేవా కేంద్రాలు కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోవాలో వారందరూ రేషన్ కార్డులకి అయితే దరఖాస్తు చేసుకోండి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.